హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా తాత దగ్గర నవరసాలు అయితే చేయిస్తాను. మా తాత ఎలా చేస్తాడో చూద్దాం. అయితే శృంగార రసం తాత, శృంగార రసం చేయి తాత.
శృంగార రకమా? ఏయ్
అదే
ఏమనుకోలేదు, మొత్తం చేసేస్తా నేను, నా చెయ్యి పడితే ఏమనుకోలేదు నువ్వు.
ఒకటో తాత శృంగార రసం చెప్తా, నీ లవర్ చూసే.
భలే బెమర లవర్ని చూస్తే అయ్యో ఎడ ఎక్కడ పోతావు, ఎట్లా వస్తావు, యా దావన నువ్వు ఏడుంటావు, ఇట్లా బెమ వేస్తుంది మనసు, ఆడ పొర్లుతుంది ఏమారిచ్చి.
ఒకటోది శృంగార రసం,
రైట్ రా, నాకు రావాల నాకు అట్లా పని.
రెండో తాత హాస్య రసం.
ఆస్తి రసం
నవ్వేది నవ్వేది.
దానికన్నా ఇంకేం కావాలరా నాకు మనవడా, అట్లంతా నేను చేసినారా నా మనవడా, దానికన్నా ఇంకేం కావాలరా నాకు.
మూడోది కరుణ రసం.
కరుణారసం వద్దు నాయనా, వద్దురా, అయ్యో నాకు ఎందుకురా ఈ బాధలు పెడతారు, వద్దురా నా తండ్రి.
నాలుగోది రౌద్ర రసం.
మార్చ్ మార్చి మాసమ అయ్యా ఏమనుకోలేదు నువ్వు.
ఐదోది వీరరసం.
పులి
ఆరోది భయానక రసం.
భయమురా, భగవంతునికి భయపడాలా, దేవునికి భయపడాలా, మానవుడు శాశ్వతం లేదు, భయపడాలి.
ఏడోది బీభత్స రసం.
దేవరసము మనకి మన ఒళ్ళుకు రాదు, మన పక్కలకు రాదురా మనకి.
ఆరోది భయానక రసం. అంటే ఏమి
వద్దు నాయనా, వద్దు, భయము నాకు, భయము వద్దు నాయనా, వద్దురా నాకు, వద్దురా ఈ భయము నాకు.
నవ్వుతాడు, నవ్వుతాడు. ఏడోది బీభత్స రసం.
ఏయ్ బోలం బలం ప్రాణబలం
ఎనిమిదోది అద్భుత రసం.
బాల్ ఎంతలా ఉందిరా ఇది,
అట్లా కాదు,
ఎంతలా ఉందిరా స్వామి.
అది శాంతరసం.
శాంతంగా భగవంతునికి భయపడు.
సోకరాబచ్చు.